మిర్చి ధరపై దిగాలు అంటూ ఆంధ్రజ్యోతిలో ఆదివారం ఒక వార్త వచ్చింది. నిజానికి ఈ వార్తకు హెడ్డింగ్ మిర్చి ఎగరేసుకుపోతున్న ధర ఎందుకు పెరగదని చెప్పి నేను పెట్టాను. అది ఇది మ్యాటర్ అంతా చదివాక ఇది మోస్ట్ అప్రాప్రియేట్ అనిపించి ఈ హెడ్డింగ్ పెట్టాను అనమాట. కంటెంట్ ఒకసారి చూద్దాం. గుంటూరు మిర్చి యార్డులో ఎవరి వాదన వారిది. మిర్చి ధర పెంచడం లేదని రైతుల ఆరోపణ. మిర్చి నాణ్యత బాగోలేకపోవడం వల్లనే అంటున్న వ్యాపారులు. నిస్సహాయ స్థితిలో గుంటూరు వ్యవసాయ మార్కెట్. గుంటూరు, ఫిబ్రవరి పదిహేను, ఆంధ్రజ్యోతి. మిర్చి యార్డులో ముప్పై శాతం కూడా వ్యాపారం జరగని తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం వ్యవసాయ మార్కెట్ కమిటీలో మిర్చి ధర రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మరోవైపు పేరుకు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి యార్డుగా పేరుగాంచిన గుంటూరు ఏఎంసీలో మాత్రం ధర పెరగడం లేదు. కొనుగోళ్లు జరుగుతున్నా రైతులు ఆశించిన ధర రాకపోవడంతో దిగాలు చెందుతూ ఉన్నారు. ఇందుకు అటు రైతులు ఇటు వ్యాపారులు భిన్నమైన వాదనలు వినిపిస్తున్నారు. తాము తీసుకొచ్చిన మిర్చికి నాణ్యత లేదని, కాయ సైజు తక్కువగా ఉందని, తేమ శాతం ఎక్కువగా ఉందని చెప్పి వ్యాపారులు రేటు తగ్గిస్తున్నారని రైతులు చెబుతున్నారు. కాగా రైతులు తీసుకొస్తున్న మిర్చి రంగు బాగుండాలని కొంతమంది నీళ్లు స్ప్రే చేయడం, బాగా ఎండకుండానే మెతకగా ఉన్న తరుణంలో తీసుకొస్తుండటం వల్ల ఎక్స్పోర్టర్లు ధర పెంచడానికి ఆసక్తి చూపడం లేదని కమిషన్ వ్యాపారులు అంటున్నారు. ఖమ్మం మార్కెట్లోకి వస్తున్న మిర్చి క్వాలిటీగా ఉండటంతో అక్కడ క్వింటాకు ఐదు వందల నుంచి వెయ్యి వరకు అధికంగా పెట్టి కొనుగోలు చేస్తున్నారని వారు ఉదహరిస్తున్నారు. గుంటూరు మిర్చి యార్డులో సీజన్ మొదలై ఇప్పటికే నెలన్నర దాటింది. అయినప్పటికీ క్వింటా మిర్చి పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల వద్దనే ఆగిపోయింది. మరోవైపు ఖమ్మం మార్కెట్ యార్డులో గత వారం తేజ క్వాలిటీ మిర్చి క్వింటాకి పద్నాలుగు వేల ఐదు వందలకు చేరింది. అక్కడ ఇంకా ధర పెరిగేందుకు ఆస్కారం ఉందని ఇక్కడి ట్రేడింగ్ వర్గాలే అంచనా వేస్తూ ఉన్నాయి. అక్కడికి వస్తున్న మిర్చి క్వాలిటీతో పాటు హమాలీ, లారీ కిరాయి ఛార్జీలు తక్కువగా ఉండటంతో వ్యాపారస్తులు ఎక్కువ ధర పెట్టి కొనుగోలు చేయటానికి మరో కారణంగా చెబుతున్నారు. ఇదిలా ఉండగా గుంటూరు మిర్చి యార్డులో సిండికేట్లదే రాజ్యం. యార్డులో రైతు అడుగు పెట్టినప్పటి నుంచి పీక్కు తినేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎన్ని ఆదేశాలు ఇచ్చినా లాట్ల నుంచి మచ్చుకాయలు తీయడం ఆపడం లేదు. కమిషన్ వ్యాపారుల దుకాణాల వద్దనే ఈ తతంగం జరుగుతూ ఉంది. ముఠా వర్కర్లు ఒక పక్కన హమాలీ ఛార్జీలు తీసుకుంటూనే మరోవైపు కేజీలకు కేజీలు మిరపకాయలు తీసుకోవడం వల్ల రైతుకు ప్రత్యక్షంగా నష్టం జరిగిపోతూ ఉంది.
రైతులు ఇలా చేయండి అంటే బాగా మంచి ధర రావాలంటే ఇలా చేయమని చెప్పి సూచనలు ఇస్తూ ఉన్నారు. మిర్చి యార్డుకు రైతులు తమ మిరపకాయలు తీసుకొచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సైజుల వారీగా ముందుగానే గ్రేడింగ్ చేసుకుంటే మంచిది. కాయ మెతకగా ఉన్నప్పుడు తీసుకురావద్దు. కళ్ళాల్లో బాగా ఎండబెట్టి తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో తూకం పెరగాలని మిర్చి టిక్కీలకు నీళ్లు వెదజల్లకూడదు. రంగు, సైజు బాగా ఎండి ఉంటే ఖచ్చితంగా వ్యాపారుల నుంచి పోటీ ఉంటుంది. అప్పుడు రైతు తనకిష్టమైన ధరకు అమ్ముకోవచ్చు. ప్రస్తుతం కొనుగోళ్లు బాగా జరుగుతున్నందున కొంచెం క్వాలిటీ మిరపకాయలు తెస్తే ధర క్వింటాకు పదిహేను వేలు దాటడానికి అవకాశం పుష్కలంగా ఉంది. క్వాలిటీ సరుకు తీసుకొచ్చినా ధర పెంచకపోతే అప్పుడు వ్యాపారులను నిలదీయచ్చు. మార్కెటింగ్ కమిటీకి కూడా ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుంది. నాణ్యత కొలమానం ఎలా? గతంలో మిర్చి యార్డులో ఒక ల్యాబొరేటరీ ఉండేది. అక్కడ రైతులు ఎవరైనా మిర్చిని తీసుకొస్తే రంగు, సైజు వంటివి పరీక్షించి సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. దాంతో వ్యాపారులు ఆ సర్టిఫికేట్ ఆధారంగా ధర అధికంగా చెల్లించడం జరిగేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఏ కోశానా కనిపించడం లేదు. అసలు రైతులు తీసుకొస్తున్న నాణ్యతని కొలమానం చేసేవారే లేరు. దీంతో వ్యాపారులు చెప్పిన మాట వినాల్సిన పరిస్థితి ఏర్పడింది.